హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్యను. అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు వండర్లకు ఆనుకొని full L R S paid open plot తీసుకొచ్చాను. ఈ వండర్లానే కాకుండా చుట్టుపక్కల మంచి ఎంప్లాయ్మెంట్ జోను, చాలా ఎక్సలెంట్ మంచి ప్రాపర్టీది, మంచి రోడ్డు కనెక్టివిటీతోని చాలా బాగుంటుంది. ఇది ఒక ప్రమోషన్ కాబట్టి డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మా నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ తీసుకోవడం, దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇంత మంచి మంచి జెన్యున్ ప్రాపర్టీస్, ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తెచ్చినందుకు మీ నుంచి సదా ఎప్పుడు రిక్వెస్ట్గా కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేయబడుతుంది. దానికి సంబంధించిన నెంబర్ కింద ఇస్తున్నాను, ఈ విషయాన్ని గమనించగలరు. మొదటిసారి మా ఛానల్ చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ ఓపెన్ ప్లాట్ గురించి ఎలాంటి డౌట్ ఉన్నా ఓనర్ నెంబర్ పైన ఇస్తున్నాను కాబట్టి తనకు ఫోన్ చేయగలరు. మా యొక్క మనవి. ఇక ఆలస్యం చేయకుండా ఈ ఓపెన్ ప్లాట్ ప్లాట్ ఎక్కడుంది పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసి మనకు అండర్ tukkuguda మున్సిపాలిటీ కిందకు వస్తుంది. ఈ ప్లాట్ యొక్క చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ మనం వివరంగా మాట్లాడుకున్నట్టయితే వండర్లా బ్యాక్ సైడే ఉంటుంది. అదేవిధంగా వండర్లా టు మనకు రావిరాల వెళ్ళే హండ్రెడ్ ఫీట్ బస్ రోడ్ నుంచి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో చేరుకోవచ్చు. అదేవిధంగా మీకు తెలిసిందే, ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ థర్టీ నుంచి మనకు ఫోర్త్ సిటీకి వెళ్ళడానికి three hundred feet radial road ఇవ్వడం జరుగుతుంది. అలాంటి రోడ్ నుంచి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మన ప్లాట్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ నుంచి మనకు ఫోర్త్ సిటీకి వెళ్ళడానికి మనకు మెట్రో కూడా రాబోతుంది. అది కూడా మనకు కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ కూడా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక మనం ఎంప్లాయ్మెంట్ జోన్ గురించి మనం క్లియర్గా మాట్లాడుకున్నట్టయితే జస్ట్ మన ప్లాట్ నుంచి కేవలం నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో ఆదిబట్లలో మనకు టీసీఎస్ ఉంటుంది, మంచి ఎంప్లాయ్మెంట్ జోన్. అదే కాకుండా ఇటు కొంగర్కలాన్ టౌన్ కానీ, కొంగర్కలాన్ ఫాక్స్కాన్ కానీ, కొంగర్కలాన్ కేన్స్ కానీ, ఈ మూడు కూడా మంచి ఎంప్లాయ్మెంట్ జోన్లో ఇది కూడా మనకు నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో మనం చేరుకోవచ్చు. అదేవిధంగా మనకు కొంగర్కలాన్ కలెక్టరేట్ కూడా మనకు చాలా దగ్గరలో ఉంటుంది. ఈ చుట్టుపక్కల మంచి ఎంప్లాయ్మెంట్ జోను, మంచి రోడ్డు కనెక్టివిటీతోని ఎక్సలెంట్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇక మనం ఈ ప్లాట్ యొక్క వివరాలు మాట్లాడుకున్నట్టయితే మనకు రెండు వందల పద్దెనిమిది గజాలలో ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. దీని ముందు రోడ్ వచ్చి మనకు థర్టీ ఫీట్ వైడ్ రోడ్డు, చాలా బాగుంటుంది చూసుకోండి. మనకు ప్లాట్ డైమెన్షన్ విషయానికి వస్తే forty one into thirty six అంటే నలభై ఒకటి ఇంటూ ముప్పై ఆరు డైమెన్షన్స్లో చూసుకోండి ఎంత బాగుందో. మనకు చుట్టూ మంచి ప్రహారీ గోడతోని మంచి ఒక గే గేట్ కూడా పెట్టేయడం జరిగింది. ఫుల్ ఎల్ఆర్ఎస్ పేరుతో చాలా బాగుంటుంది. చుట్టుపక్కల మంచి లొకేషన్ హైలైట్స్ కానీ మనకు జస్ట్ వండర్లా వెనకానే బాగుంటుంది, రోడ్డు కనెక్టివిటీ బాగుంటుంది. జస్ట్ మనం ఇక్కడ నుంచి కేవలం ఎయిటీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేరుకోవచ్చు. అదేవిధంగా మనకు కొంగర్కలాన్ కలెక్టరేట్ కానీ ఫాక్స్ కానీ అన్ని మనకు చాలా ఎంప్లాయ్మెంట్ చాలా దగ్గర ఉంటుంది. అన్ని రకాల మంచి రోడ్డు కనెక్ట్తోని ఎక్సలెంట్ ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ప్లాట్ రేటు విషయానికి వస్తే మాత్రము ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. ఈ రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు, మీ క్యాష్ కండిషన్ బట్టి నెగోషియబుల్ అవుతుంది. ఈ విషయాన్ని గమనించగలరు. ఈ ప్లాట్ లొకేషన్కు రావాలన్నా దీనికి గురించి ఇంకేమైనా డౌట్ డౌట్ ఉన్నట్టయితే పైన ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, తను ఫోన్ చేసినట్టయితే దగ్గరుండి ప్లాట్ చూపించడమే కాకుండా డాక్యుమెంట్ పరంగానే సరే, లొకేషన్ పరంగా సరే, ఎటువంటి చుట్టుపక్కల ఎటువంటి హైడ్రా జోన్ లేదు. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. మీరు లైవ్లో వచ్చినప్పుడు కూడా ఓనర్కి అడిగి ఈ విషయాన్ని క్లియర్ క్లారిటీ చేసుకోగలరు మా యొక్క మనవి. ఏ డౌట్ అయినా ఓనర్ కాల్ చేయగలరు మా యొక్క మనవి. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేయబడుతుంది. దానికి సంబంధించిన నెంబర్ కింద ఇస్తున్నాను. మొదటిసారి మా ఛానల్ చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సదా మీ సేవలో అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.